హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే రాజస్థాన్ వాళ్ళ స్పెషల్ గీ రోటీ అనమాట. గీ రోటీ చేశాను చూడండి, ఎలా చేస్తారో అనేది అది చెప్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి తెలుసో ఈ గీ రోటీ నాకైతే కామెంట్ చేయండి. రాజస్థాన్ వాళ్ళకంటే చాలా ఫేమస్ అనమాట వీళ్ళు. మనం యాక్చువల్గా చపాతీ కానీ పూరి కానీ ఆయిల్ వేసుకొని కాల్చుకుంటాము, కాకపోతే వీళ్ళు ఏంటంటే వితౌట్ ఆయిల్తో చేస్తారనమాట. చూసారా, పైన లేయర్ లాగా వస్తుంది ఒక పొరలాగా, అది తీసుకొని పిల్లలు కూడా అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా ఈ రోటీ చేస్తే అనమాట చపాతీ కంటే కూడా పిల్లలు బాగా ఇష్టంగా లైక్ చేస్తారనమాట. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా. యాక్చువల్గా నాకైతే ఫస్ట్లో వచ్చినప్పుడు రోటీ నచ్చేది కాదు, ఇప్పుడైతే బాగా ఇష్టంగా తింటున్నాను అనమాట. వీళ్ళు చేస్తారు గీ రోటీ. మామూలుగా అంటే ఆయిల్ లేకోకుండా పెనం మీద కాలుస్తారు. కాల్ చేసిన తర్వాత రోటీ అంతా చేయడం అయిపోయిన తర్వాత ఇట్లా ఒక రోటీ మీద గీ వేసేసి, గీ అంటే నెయ్యి అనమాట, నెయ్యి వేసి ఇంకో రోటీ వేసి అప్లై చేస్తారనమాట. ఇట్లా అప్లై చేస్తారు వన్ బై వన్ ఒక్కొక్క రోటీకి. అది చాలా ఇష్టంగా చాలా బలంగా కూడా బలం కూడా అనమాట. ఈ రోటీ చాలా బాగుంటుందండి, మా పిల్లలు అయితే ఇష్టంగా కూడా తింటారు. పైన లేయర్ లాగా ఉంటుంది, అది తీసుకొని కూడా తింటారనమాట. నాకు ఇట్లా చేసుకుంటే చాలా ఇష్టం అనమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇట్లానే చేస్తాను. ఈ వీళ్ళకి పార్సిల్ పెట్టాలన్నా కానీ, ఇంట్లో తినాలన్నా కానీ, టిఫిన్లో ఎట్లా పెట్టాలన్నా కానీ ఇట్లాగే తింటారనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ స్టేట్లో ఇదే ఫాలో అవుతారు. రోటీ చేసుకొని తర్వాత గీ అప్లై చేసుకొని తింటారు. తినేటప్పుడు వాళ్ళు మజ్జిగ కూడా తాగుతూ తింటారనమాట. ఇదనమాట రాజస్థాన్ స్పెషల్ రోటీ. చూసారా, మా హస్బెండ్ కోసం అయితే చేశాను ఈరోజు. ఇగోండి మొత్తానికి రోటీ అయితే అయిపోయిందనమాట. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో. నాకు ఇదివరకు చపాతీ చేయటం అసలు రాదండి. నేను మా అత్తయ్య దగ్గర అయితే నేర్చుకున్నాను. ఈ స్టేట్ వచ్చిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా చేయటం అయితే నేర్చుకున్నాను. నేర్చుకోవడమే కాదు తినటం కూడా నేర్చుకున్నాను. యాక్చువల్గా ఇదివరకు అయితే నేను అసలు రైస్ తప్ప తినేది కానీ కాదు, కానీ ఇది తింటే చాలా మంచిదండి. బోన్ వెయిట్ కూడా చాలా పెరుగుతుంది. అసలు చాలా అంటే చాలా వెయిట్ పెరుగుతారు. చూడడానికి సన్నగా కనిపించినా కానీ బోన్ వెయిట్ అయితే చాలా పెరిగిద్ది అనమాట. అందుకని నేను ఇష్టంగా తింటారు అసలు. ఓకేనా, నాకైతే బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి, ఓకేనా.